ఈ రోజుని సుగాలి ప్రీతి కేసు విషయంలో ఆమె తల్లి పార్వతి గారు, జడా శ్రావణ్ కుమార్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద అనేక ఆరోపణలు మీడియా వేదికగా చేస్తూ ఉన్నారు. ఈ కేసులో న్యాయం చేయలేదని, మొదటి సంతకం పెడతారని ఇట్లాగే ఎన్నో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ రోజుని 2017 ఆగస్టు 19వ తారీఖున ఈ సంఘటన జరిగింది. మొట్టమొదటిసారిగా అనుమానాస్పద కేసు కింద నమోదైతే Kattamanchi Ramalinga Reddy residential high school hostel నందు ఈ సంఘటన జరిగితే ఆ కరస్పాండెంట్ గారిని అలాగే ఆ వారి పిల్లల్ని కూడా ఇందులో నిందితులుగా పోస్ట్ మార్టం ఆధారంగా నిందితులుగా చేర్చి అత్యాచారం హత్య చేయబడినట్టుగా వారి మీద సెక్షన్ ఏదైతే క్రైమ్ నెంబర్ 2221/2017 సెక్షన్స్ 302, 201 సెక్షన్ల ప్రకారం పోక్సో, SC/ST atrocity కేసుల కింద నమోదు చేయడం జరిగింది. ఇది స్పెషల్ ట్రిబ్యునల్ కోర్టులో ఉంది, పోక్సో ట్రిబ్యునల్ కోర్టులో కర్నూలులో. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఈ విషయం రాగానే పవన్ కళ్యాణ్ గారి పోరాటం వల్ల ఆ రోజునే ఆయన చేసిన పోరాటానికి 2020 ఫిబ్రవరి నెలలో జీవో నెంబర్ 37 YCP ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ కండక్ట్ చేసి ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడం వల్ల 4 సంవత్సరాల పాటు అది జాప్యం జరిగింది. మళ్ళీ ఈ కేసు విషయంలో 2021 సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారి పోరాటం వల్ల సుగాలి ప్రీతి తల్లి గారికి 8 లక్షల రూపాయల ఆర్థిక సాయం, ఆ సుగాలి ప్రీతి తండ్రి గారికి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా జాబ్ ఇవ్వటం, అలాగే 5 ఎకరాల భూమి, 5 సెంట్ల భూమి ఇవన్నీ ఇవ్వటం జరిగిందండి. ఈ రకంగా అన్ని రకాల నష్టపరిహారం ఇవ్వటం జరిగింది. అలాగే సిబిఐ ఎంక్వైరీ జరిగింది. ఇదన్నీ పవన్ కళ్యాణ్ గారి పోరాటం వల్ల కాదండి. ఈరోజు మీడియా వేదికగా రాష్ట్రంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ సంఘటనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని అనేక మీడియా వేదికగాను అలాగే పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి అనేక సభల్లో మాట్లాడబట్టే కదండి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం వచ్చినా అలాగే సిబిఐ ఎంక్వైరీ చేసినా జరిగింది. సిబిఐ ఎంక్వైరీ వేసి సిబిఐ ఎంక్వైరీ 4 సంవత్సరాలు గత ప్రభుత్వంలో జరగకపోతే ఆ సిబిఐ ఎంక్వైరీ జరిగిన నాటికి అక్కడ సిబిఐ ఎంక్వైరీ ఎస్పీ గారు రఘురామ్ రాజన్ గారు ఇందులో ఎవిడెన్స్ లేదు, బాధితులు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలకు తగ్గట్టుగా అందులో ఎవిడెన్స్ లేదని హైకోర్టుకు స్పష్టం చేశారు. ఇది హైకోర్టు అలాగే పోక్సో కోర్టు చట్ట పరిధిలో ఉన్నటువంటి కోర్టు అంశాల్లో ఉన్నటువంటి ఈ అంశాల మీద జడా శ్రావణ్ కుమార్ గారు ప్రజల్ని తప్పుదారి పట్టించి పవన్ కళ్యాణ్ గారి మీద బుర్ర చల్లుతున్నారు. పోనీ ఈ కేసు విషయం వదిలేండి. ఈ కేసుని అడ్డం పెట్టుకుని తన రాజకీయ ఉనికి చాటుకోవడానికి సుగాలి ప్రీతి తల్లి గారిని ఒక ఆయుధంగా వాడుకుని ఈ రకంగా అల్లర్లు సృష్టించాలని చెప్పి ఆయన ఒక పన్నాగంతో ఉన్నారు. లేకపోతే ఆయన కూడా మాజీ న్యాయమూర్తి, ఒక అడ్వకేటు, ఆయన కూడా దీన్ని హైకోర్టులో న్యాయం జరగకపోతే దీన్ని సుప్రీంకోర్టులో వేయొచ్చు కదా. అలా కాకుండా దీనికి ఒక కులం కార్డు తగిలించడం, దీన్ని కులం కొంబట్టి రెచ్చగొట్టడం, పవన్ కళ్యాణ్ గారి అకౌంట్లోకి అనేక వందల కోట్ల రూపాయలు అవినీతి ద్వారా వచ్చేస్తున్నాయని అసత్య ఆరోపణలు కూడా చేసి ఉన్నారు. ఏమన్నా ఆరోపణలు ఉంటే మీడియా వేదికగా ఆ ఆరోపణలకు తగ్గట్టుగా ఆధారాలు కూడా చూపించాలని చెప్పి దీన్ని డిమాండ్ చేస్తూ ఉన్నామండి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు టార్గెట్ చేశారు? మీ రాజకీయ ఉనికి లేకపోతే ప్రతిపక్షాలతోటి చేతులు కలిపి మీరు ఏదైనా మైలేజ్ సంపాదించుకోవాలనుకుంటే సంపాదించుకోండి, కానీ మీకంటూ ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం, గౌరవ గుర్తింపు సమాజంలో ఉన్నాయని మర్చిపోకొద్దు.
సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన పోరాటం ఏంటో రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఆ కుటుంబానికి నష్టపరిహారం జరిగినా, లేకపోతే సిబిఐ ఎంక్వైరీ జరిగినా, ఏది చేసినా సరే అది పవన్ కళ్యాణ్ గారి పోరాటం అని చెప్పి బల్లగుద్ది మేము చెప్తున్నాం. మీకు ఏదైనా ఆధారాలు ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా అవినీతి చేశారని ఒక ఆధారం పట్టుకొచ్చి మీరు చూపించండి. అంతేగాని మీరు కావాలని రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మీరు తప్పుడు వీడియోలు ప్రచారం చేస్తే మటుకి అది ఖచ్చితంగా మేము ఖండిస్తూ ఉన్నాం. సుగాలి ప్రీతి గారికి న్యాయం చేయమని అధికారంలోకి వచ్చినప్పుడే డీజీపీ గారిని అలాగే హోంమంత్రి గారిని ఆదేశించడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పి కేంద్రానికి కూడా లెటర్ రాసింది కూడా పవన్ కళ్యాణ్ గారే. ఇంత కృషి చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు అది న్యాయ వ్యవస్థ పరిధిలో ఉంది. న్యాయస్థాన పరిధిలో ఉన్నప్పుడు ఎవిడెన్స్ని ఎవరు చేయాలండి? సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసింది, పోలీస్ వ్యవస్థ ఇన్వెస్టిగేషన్ చేసింది. అక్కడ ఇన్వెస్టిగేషన్ పారదర్శకంగా జరగకపోతే మరి ఒక ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి హైకోర్టులో చేయకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళాలి తప్ప దీంట్లో న్యాయ వ్యవస్థ పరిధిలో ఉన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత విషయానికి రుద్దడం ఏంటి? వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత విషయాలను మాట్లాడటం ఏంటి? ఈ కేసు విషయం మాట్లాడుతూ మీడియా మీటింగ్ పెట్టి ఆయన వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. జడా శ్రావణ్ కుమార్ గారు కానీ పార్వతి గారు ఏం మాట్లాడుతున్నారు? ఆ రోజునే పవన్ కళ్యాణ్ గారు మీ ఇంటికి రాలేదా? ఇలాగ రాష్ట్రంలో అనేక పోక్సో కేసులు జరుగుతూ ఉన్నాయి. కానీ మీ కేసుకి ఇంత వెయిటేజ్, ఇంత గొప్పగా ప్రజల్లోకి ఎలా వెళ్ళింది? పవన్ కళ్యాణ్ గారు తీసుకోలేదండి. ప్రతి చోట కూడా సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని చెప్పి, నిందితులు శిక్షలు పడాలని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అధికారంలోకి రాగానే అదేవిధంగా డీజీపీ గారికి, హోంమంత్రి గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇది ముఖ్యమంత్రి పరిధిలో ఉంది, హోంమంత్రి పరిధిలో ఉంది. విచారణ అనేది వాళ్ళు చేయాలి. వాళ్ళు చేసినటువంటి విచారణ వాళ్ళు చేశారు. అలాగే సిబిఐ ఎంక్వైరీ చేశారు. ఇన్ని చేసినప్పటికీ కూడా న్యాయ వ్యవస్థ పరిధిలో ఉన్న కేసుని తీసుకొచ్చి నిందితులకు శిక్షలు వేయలేదంటే పవన్ కళ్యాణ్ గారు ఏమైనా న్యాయమూర్తి అండి? న్యాయమూర్తులైనా సరే నిందితులు శిక్షలు వేయాలంటే సరైన ఆధారాలు ఉండాలి. అర్థం పర్థం లేని ఆరోపణలు చేయడం, ప్రతిపక్షాలతో చేతులు కలపడం, ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారు మీద ఏదో విధంగా బురద జల్లాలని చెప్పి ఇటువంటి తప్పుడు వీడియోలు చేసి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం.